హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. దయచేసి చెప్తున్నాను, ప్లీజ్ అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. కంపల్సరీ లైక్ అయితే చేయాలా. వంద వ్యూస్కి వచ్చేసి ఇరవై లైక్లైనా ఇస్తేనే కానీ మన ఛానల్ గ్రోత్ అనేది పెరగదు. ఓకే, మరి ఈరోజు వచ్చేసి శుక్రవారము. ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే పలమనేరు సంత అయితే జరుగుతుంది. ఇక్కడ పాడి సూడి ఆవులు దూడలు అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ నుంచి రైతులైతే వస్తారు, వ్యాపారస్తులు వస్తారు. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే ఈ వారం ఆవులైతే తక్కువే వచ్చాయి. వచ్చిన కాడికైతే ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ జెర్సీ ఆవు దూడలు అయితే ఉన్నాయి, పాడావు. ఏమన్నా ఏం రేట్ చెప్తా అన్నా? ఏం రేట్ చెప్తారు? ఇది
చెప్తాను ముప్పై ఐదు.
ముప్పై ఐదా? పాలు
పాలు నాలుగు ఉంది.
పాలు నాలుగు నాలుగు ఇస్తుందా? అదనమాట. ఇది ముప్పై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు ఆవు దూడ. పూట మీద వచ్చేసి రోజుకు నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, అదనమాట. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. నాలుగు రొమ్ములు అయితే ఉన్నాయి జెర్సీ ఆవు. మరి అడిగి చూద్దాము రేటు ఎంత చెప్తాడో రైతు వచ్చేసి. ఏనా పాలా చూడా?
పాలు పాలు ఐదు ఐదు ఉంది.
ఎంత ఉంది పాలు? ఐదు ఐదు లీటర్లు. ఎంత రేటు?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఏం తక్కువ చెప్తున్నావే?
కావాలంటే
అది అదే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. రేట్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనం రెండు ఆవులు అడిగితే రెండు ఆవులు వచ్చేసి ముప్పై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు. సంతలో జెర్సీ ఆవులు అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గినట్టు ఉన్నాయి. ఇక్కడ జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ ఏం చెప్తుందో అడిగి చూద్దాము. ఏం చెప్తారమ్మా రేటు? అమ్మా ఇరవై ఐదు. పాలుమ్మా? పాలు నాలుగు నాలుగు లీటర్లు. అది ఇది ఇది కూడా జెర్సీలో నాటు రకం అన్నమాట, కొట్సది. నాలుగు నాలుగు లీటర్లు ఇరవై ఐదు వేలకే ఇస్తామని బ్రదర్ అయితే ఆమె అయితే చెప్తున్నారు. ఓకే, రేట్లు సంతలు ఈ విధంగా ఉన్నాయి. కూడా హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ అయితే ఉన్నది. ఏం చెప్తారు రేటు?
ఏది?
ఆవు దూడ నలభై వేల.
ఇది నలభై చెప్తాను.
పాలు ఆరేడు లీటర్లు.
పాలు ఆరు ఏడు ఉంది.
ఎన్నో అయితే ఇప్పుడు దూడ దీందేనా?
దీనిది ఇది మూడో ఈత.
ఎన్నో అయితే ఇప్పుడు? మూడో ఈతనా? అదే అన్నమాట. సంతలో రేట్లు అయితే తగ్గినాయి. ఓకే, సంకా సన్నంతా కూడా బాగానే ఉంది, చూస్తారు కదా. రేట్లు సంతలో ఈ వారం సంతలో ఏ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొకటి కూడా ఇక్కడ మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా, ఆవు దూడ.
ఇది వచ్చేసి ఎంత చెప్పినా పెద్దయినా ఎంత చెప్తున్నారు రేటు? ముప్పై ఏడా? పాలు ఎంత ఉంది? అదే ఐదు ఐదు లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. ముప్పై ఏడు వేలుగా రైతు అయితే చెప్తున్నాడు. ఓకే, దూడ దీందేనా? దూడ పాయ దూడ, పాయ దూడ అంట. ఓకే, ఇప్పుడు కూడా పెద్ద ఆయన రెండు పాడావులు అయితే తీసుకున్నాడు, హెచ్చ పావులు అయితే. ఏం చెప్తా పెద్ద ఆయన ఇది రేటు?
ఇది
పాలు ఆవునా ఇది? ఎంత ఇస్తాయి పాలు?
పాల ఐదు ఐదు ఉంది, పూటకు ఐదు ఐదు ఉంది.
ఐదు ఐదు పూటకు. ఎంత చెప్పినా రేటు?
ఇది ముప్పై ఏడు చెప్పిండ,
ముప్పై ఏడు. ఇది
అది నలభై చెప్తా ఉండ.
నలభై వేలు. ఇది ఎంత వస్తాయి పాలు?
ఆ పాలు ఆరున్నర ఏడు ఉంది.
ఆరున్నర ఏడు. అదే అనమాట, ఆరున్నర ఏడు. ఏ ఊరు పెద్ద ఆయన మీది?
చికెన్ పల్లి,
చిక్కనపల్లి. ఎక్కడది?
బేల్పల్లి దగ్గరే, కట్టుకట్టే బేల్పల్లి.
బేల్పల్లి దగ్గర. ఆహా, అదే అనమాట. ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, వచ్చేసి జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అనమాట. ముప్పై ఐదు వేలకైతే చెప్తున్నాడు. ముప్పై ఐదు వేలా?
ముప్పై ఐదు వేలు ఆవుతాడు.
పాలు ఎంత ఉంది?
పాలు ఆరు ఉంది.
పాలు ఆరు లీటర్లు. పూటకు వచ్చేసి ఆరు లీటర్లు అని చెప్తున్నాడు. ఓకే, నంబర్ చెప్తావా? Eight six double eight two one zero one three one ఉంటాయా మీ దగ్గర? అదే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. ఇప్పుడు పంట ఆవు చూస్తారు. అన్న ఏం చెప్పినారు నా రేటు?
యాభై ఏడు వేలు
యాభై ఏడు వేల. ఎన్నో అయితే ఇప్పుడు?
రెండో ఐదు.
రెండు అయితే. ముందు ఎంత ఉన్నాయి పాలు?
పాలు ఫస్ట్ ఏడేడు.
ఏడేడు లీటర్లు. అదే అనమాట, ఏడేడు లీటర్లు. ఇప్పుడు ఎన్ని రోజుల్లో అయినొచ్చు ఇది? ఎన్ని రోజుల్లో అయినొచ్చు? నెల పడుతుందా? అదే నెల రోజులు అయితే పడుతుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది. రెండో ఈత ఇప్పుడు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, చాలా భారీగా ఉంది. అడిగి చూద్దాం. ఏమన్నా పంట ఇది?
పంటున్నా.
ఎన్ని రోజుల్లో అయింది?
ఓ పదహైదు రోజులు.
పదహైదు రోజులు. ఏం చెప్తా ఇప్పుడు రేటు?
ఒకటి పది.
లక్ష పది. అదే లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ముందు ఎంత ఉన్నాయి పాలు?
పన్నెండు.
పన్నెండు లీటర్లు పూటకు. అదే పూటకు పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవైతే బాగానే ఉన్నది. ఓకే, గంట ఊరు గణేష్ బ్రదర్ది రెండు ఆవులు అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు రెండు. ఎన్నో లాక్టేషన్ ఇది? సెకండ్ సెకండ్ అనమాట. చూసారు కదా, సంకేతం అంత బాగున్నది. ఆవు వచ్చేసి హెవీ క్వాంటిటీ ఆవు, రోజుకు పదహారు లీటర్లు.
పదహారు లీటర్ పాలు ఉంది ఒక రోజు.
అదే వారమైందా ఈయన?
వారం అయింది ఇది.
అదే వారమైందని చెప్తున్నాడు. రేటు డెబ్బై రెండు వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చూశారు కదా, మంచి కండిషన్ గల ఆవు అదనమాట. ఇప్పుడు ఇక్కడ అంతా బాగుండదు ఆవు వచ్చేసి. చూశారు కదా, బ్రదర్ దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఏవి క్వాలిటీ ఆవులు, హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. ఓకే, అదే అనమాట. ఇది కూడా బ్రదర్ది వచ్చేసి హెచ్ఎఫ్ వచ్చేసి, ఇది కూడా మంచి కండిషన్ గల ఆవు. ఇది ఎంత లాక్టివేషన్? ఇది పూటకు పూటకు ఇది పూటకు వచ్చే పూటకు తొమ్మిది లీటర్లు, అంటే రోజు మీద పద్దెనిమిది లీటర్లుగా అయితే ఆవు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఎన్ని రోజులు అయ్యింది ఇది? పది రోజులైంది. అది పది రోజులు అయితే ఈనింది అని చెప్తున్నాడు. ఇదే ఇది పాయ దూడ, ఇది కొర దూడ, రెండు దూడలు ఉన్నాయా? అది ఇది అని చెప్పిన కాస్ట్ డెబ్బై మూడు వేలు అయితే చెప్తున్నాడు బ్రదరు. రేట్లు అయితే చెప్తారు కానీ కొద్దిగా వచ్చి మనం బేరం చేసుకుంటే కొద్దీ రేట్లు అయితే తగ్గిస్తారు. చూశారు కదా, పాలనరాలు గీలనరాలు బాగా సూపర్గా ఉన్నాయి అదనమాట. ఓకే, బ్రదర్ నంబర్ అయితే మీకైతే ఇస్తాను. నంబర్ చెప్పు బ్రదర్, నంబర్ నంబర్ చెప్పు. Nine five seven three eight one eight double two three. అది పలమనేరు గంటా ఊరు. బ్రదర్ కాల్ చేసి అడగండి. ఓకే, దీనికైతే చూశారు కదా, పాలు అయితే కారుతూ ఉన్నాయి. చూశారు కదా, పాలు అయితే కారుతూ ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు? ఏం చెప్పినారనా?
ఏమో మనకు తెలియదు, ఆయన అడగాల.
ఏం చెప్పినారు రేటు? డెబ్బై ఐదు. పాలు నిన్ననే అయినిందా? ఆరేడు లీటర్లు పూటకైతే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఓకే, అదే అన్నమాట. చూసారు కదా, మంచి బ్రీడెడ్ ఆవు అయితే అనమాట. ఏ ఊరునా? పలమనేరేనా మీది? పలమనేరేనా? మేల్మయ్య, పలమనేరు మేల్మయ్య అంట. అదే అనమాట. భారీ ఆవు. రేట్ అయితే తక్కువే చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి వారము. ఫస్ట్ ఈత నా ఫస్ట్ ఈత అనమాట. నాలుగు రోజులైంది ఈయన వచ్చేసి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. కాపల నుంచి అయితే మంచి ఆవులు అయితే బ్రీడెడ్ ఆవులు అయితే తీసుకొస్తారు. చూస్తారు కదా, ఇవన్నీ మొత్తము కాపల్లివే. రేట్లు కూడా వీటి దగ్గర అయితే తక్కువ వస్తాయి. అన్నీ పాడావులేనా? మొత్తము మొత్తం పాడే, మొత్తం వచ్చేసి పాడావులే. ఎంత ఉండొచ్చునా రేట్లు?
డెబ్బై ఏడున్నర.
రేట్లు ఎంత నుంచి ఎంతవరకు? హలో, ముప్పై వేల నుంచి డెబ్బై ఐదు వేల దాకా. ఇవన్నీ వచ్చేసి మొత్తం పాడావులే. ముప్పై ఐదు వేల నుంచి డెబ్బై వేల వరకు ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉన్నాయి. చూశారు కదా, కాపల్లి పలమనేరు దగ్గర వచ్చి మంచి ఆవులే. రేట్లు కూడా వీళ్ళు తక్కువ రేటుకే అయితే ఇస్తారు. ఓకే, చెప్పున nine eight four మళ్ళీ nine eight four
Nine eight four nine eight four four double eight four four double eight four.
four double eight four అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే ముప్పై ఐదు వేల కాంచి డెబ్బై ఐదు వేలు ఎనభై వేల వరకు అయితే ఆవులు అయితే ఉంటాయి. చూడండి, ఎవరైనా కాపల్లి కావాలంటే కాల్ చేసి అడగండి. మంచి ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. ఓకే, చూశారు కదా, కూడా ఓలిస్టన్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పినారు? ఇది నలభై ఐదు. పాలా ఇప్పుడు పూటకు ఎనిమిది లీటర్లు, నలభై ఐదు వేలు చెప్తున్నాడు. పూటకు ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే చెప్తున్నాడు. ఓలిస్టన్ బ్రీడ్ అనమాట. కొద్దిగా మేత అయితే తక్కువే ఉంది. ఇది పాలేనా మొత్తం? ఇదెంత రేటు? నలభై యాభై ఒకటి నలభై ఒకటి అయితే చెప్తున్నాడు. ఇది ఎంత ఉంది పాలు? ఏడు లీటర్లు పూటకు వచ్చి పూట మీద అయితే ఏడు లీటర్లు అయితే ఉండాలని చెప్తున్నాడు. చూశారు కదా, ఇక్కడ కూడా జెర్సీ ఆవు ఉంది. ఏ ఊరు బ్రదర్ మీది? పలమనేరేనా? ఇది ఎంత చెప్పినా జెర్సీ? ముప్పై ఐదు. పాలు ఆరు లీటర్లు. అదే అనమాట. ఇది వచ్చి ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు, ఆరు లీటర్లు అయితే చెప్తున్నాడు. పలమనేరు గంట ఊరా? నంబర్ చెప్పు మీది, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. Nine five one five nine eight zero two seven two. అదే గంట ఊరు అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఆవులు అయితే బాగానే ఉన్నాయి. కూడా హెచ్చ బావు అయితే ఉంది. చూసారు కదా, సంక సన్నంత బాగుంది. రేటు ఏమాత్రం చెప్తాడో మరి అడిగి చూద్దాం. నా ఏం చెప్పినా రేటు అది? అవునా, ఏం చెప్పినా రేటు? నలభై తొమ్మిది. పాలు ఎంత ఉంది? పాలు ఐదు లీటర్లా? ఇది ఇది నలభై తొమ్మిది వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఐదు లీటర్లుగా ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో ఆవులు అయితే తక్కువ వచ్చాయి. రేట్లు కూడా చాలా చాలా తక్కువ. ఇరవై ఐదు కాని నుంచి ముప్పై ఐదు కానించి ముప్పై వాళ్ళు చెప్తున్నారు. ఇంకా రేట్లు అయితే తగ్గుతాయని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కనీసము వంద వ్యూస్కి అయితే ఇరవై లైకులైనా ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి బాయ్.